Brought to you by VGART. Co-powered by Sensodyne and Vimal. Palukulalo Kesari. Associate sponsor Ultratech Cement. ఇక పోస్టల్ బ్యాలెట్ ఓట్లో లెక్కింపుపై సియు ఇచ్చిన ప్రత్యేక గైడ్ లైన్స్ పై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది ఏ రాష్ట్రంలో లేనిటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారని ఆ పార్టీ నేత పేర్ని నాని ప్రశ్నించారు కేంద్ర ఎన్నికల సంఘంలో లేని వెసులుబాటును ఏపీలో ఎందుకు తెచ్చారంటూ ఈసీని కలుసుకున్న తర్వాత ఆయన వ్యాఖ్యానించారు ఒక పార్టీ కోరగానే ఇలాంటి గైడ్ లైన్స్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు ఆయన ఈ నిర్ణయంపై పునరాలోచన చేయాలని కోరుతున్నట్టుగా చెప్పారు పేరుని నాని కౌంటింగ్ ఫెయిర్ అండ్ పీస్ గా జరిగేలా చూడాలన్నారు పేర్ని నాని పోస్టల్ బ్యాలెట్పై రిటర్నింగ్ అధికారి సీల్ లేకున్నా సంతకం ఉంటే ఓటు చెల్లుబాటు అవుతుందని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మార్గదర్శకాలు జారీ చేశారు ఆర్ఓ సీల్ లేదని తిరస్కరించవద్దని ఈ మార్గదర్శకాల్లో వివరించారు వీటిపై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది ఏ రాష్ట్రంలో లేని వెసులుబాక్ని ఏపీలో కల్పిస్తే కౌంటింగ్ సందర్భంగా గందరగోళం తలెత్తే అవకాశం ఉందంటోంది అందుకే ఈ విషయంలో ఈసీ పునరాలోచించాలని వైసీపీ కోరుతోంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పనటువంటి నియమావళిని మీరు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు చేయకూడదు కదా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు లేనటువంటి నియమావళిని వెసులుబాటుని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ వచ్చి కాగితీభంగానే ఈ రకమైన ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం అనేది ఎలా పారదర్శకంగా ఉంటుంది ఎలా నిష్పక్షపాతంగా ఉంటుంది కాబట్టి దీన్ని పునరాలోచించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని మేము కోరటం జరిగింది ఈ దీన్ని కూడా వారు కూడా చూపించడం జరిగింది వారు కూడా తీసారు బయటికి వారు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చూసి అన్నీ కూడా చెప్పాం ఈ రికమండేషన్ మరి వారికి ఇవ్వటం జరిగింది ఇచ్చి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ కౌంటింగ్ జరగటానికి ఈ నిర్ణయాన్ని పునరాలోచించమని చెప్పని భారతదేశంలో ఏ రాష్ట్రాల్లో లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎలక్షన్ కమిషన్ నియమావళికి మీరి అంటే దాటి ఈ రాష్ట్రంలోనే ఇటువంటి సర్కులర్ ఇవ్వటం ఎంతవరకు ధర్మం అని చెప్పని కూడా వారిని మా విన్నపాన్ని వారికి చెప్తూ పునరాలోచించి మంచి నిర్ణయం తీసుకోండి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేట్టుగా కౌంటింగ్ జరిగేట్టుగా ఇన్నాళ్ళు కష్టపడ్డారు మంచో చెడో ఏదో చేసుకుంటా వచ్చారు కనీసం ముగింపు అన్న మంచి ముగింపు ఇవ్వండి అని చెప్పని కూడా వారిని విన్నవించుకోవడం జరిగింది Brought to you by vigard co-powered by Sensodyne and Vimal. Palukulalo Kesari. Associate sponsor Ultratech Cement.